హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్.
ప్రభువా, నీకన్నా సహాయకులు ఎవరూ లేరు. రెండవ దిన వృత్తాంతములు 14:11. దేవుని పూర్తి బాధ్యతను ఆయనకే జ్ఞాపకం చెయ్యి. నీకంటే వేరొక సహాయకుడు లేడని చెప్పు. ఆసాకు వచ్చిన ఆపదలు అనేకం. అతని శత్రువులు అపరిమితంగా వచ్చి పడ్డారు. వారు పైకి వెళ్ళుటకు అతనికి అసాధ్యంగా ఉండింది. అతనికి సహాయం చేయగలవారు ఎవరునూ లేకుండిరి. కనుక అతని నిరీక్షణ దేవుడే. ఒకవేళ నీవిప్పుడు ఈ పరిస్థితిలో ఉండి ఉన్నావేమో, నిన్ను నువ్వు పూర్తిగా ఆయన మీద వేసుకుంటేనే మంచిది. నీ శత్రువుకును నీకును మధ్య దేవుని పెట్టుకో. ఆశా విశ్వాసం అలాంటిదే. తనకును తన శత్రువైన జరహకును మధ్య దేవుని పెట్టుకున్నాడు. అలాగ చేయుటలో అతను పొరపడలేదు. ఇజ్రాయేలీలు ఐగుప్తును ఓడించుటకు వారి ముందున్న దేవుడే కారణం. వారు ఆయనను వెంబడించి శత్రువులను ఓడించుచు సాగిపోయారు. సైన్యములకు అధిపతియగు ఆ యెహోవాయే నీకును నీ శత్రువుకును మధ్య ఉండగలవాడాయను. నిన్ను బాధించేది, నిన్ను బాధ పెట్టేది నీ వద్ద నుండి పారిపోవలసిందే. మబ్బు విడిపోవనట్లుగా విడిపోతుంది.
మనం ఆధారపడగలదేదీ లేనప్పుడు, బలమైనవన్నీ బూడిదైనప్పుడు, దేవుడు మాత్రమే పరిపాలకుడుగా నుండునని గుర్తించినప్పుడు ఆయన నమ్ముటకు మంచి సమయం. నేత్ర దృష్టితో కాక నమ్మకముతో నమ్ముట ఉత్తమం. గాఢాంధకారముగా ఉన్నప్పుడే విశ్వాసం ప్రకాశింపగలదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మి వెనుకకు పొమ్మని అనావృష్టితోనూ, నోరు మూసుకోమని ప్రకృతితోనూ, మౌనంగా ఉండమని అబద్ధమాడు తన హృదయంతోనూ చెప్పగలిగాడు. అతడు దేవునినే నమ్మాడు. FB Meyer.
వాగ్దానమూలానిచ్చి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానమూలానిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడెదన్.